ఈ అఘోరి శ్రీనివాస్ వర్షిణి ఇష్యూ ఇప్పుడు ఆగేలా కనిపించడం లేదు. రోజుకొక ఇష్యూ వీరి గురించి తెర మీదకు వస్తోంది. కొంతకాలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు పేర్లు మారుమోగాయి. ముఖ్యంగా అఘోరి నాగసాధువు అలియా శ్రీనివాస్ అంశమైతే తీవ్ర కలకలం రేపుతోంది కొద్ది రోజులుగా. తాను లోక కళ్యాణం, సనాతన ధర్మం పరిరక్షణ పేరుతో తిరుగుతూ హల్చల్ చేస్తున్న అఘోరి తాజాగా మరో సంచలన పనిచేశాడు. చెప్పినట్టుగానే అఘోరి మూడవసారి వర్షిణి మెడలో తాళి కట్టాడు. సోమవారం నాడు మధ్యప్రదేశ్లోని ఒక ఆశ్రమంలో వీరి వివాహం జరిగినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. అయితే ఎంతోమంది సాధువుల మధ్య అంగరంగ వైభవంగా అఘోరి వర్షిణి మెడలో తాళి కట్టాడు. ఈ అఘోరి శ్రీవర్షిణి పరస్పరం దండలు మార్చుకున్నారు. ఈ వీడియోలు అన్నీ కనిపిస్తున్నాయి. తర్వాత తలంబ్రాలు పోసుకొని ఏడడుగులు వేశారు. వీరు పెళ్లి చేసుకున్నారు. భక్తి పాటలు పాడుతూ ఆనందంలో మునిగిపోయారు ఈ జంట. ఇప్పటికే రెండుసార్లు తాళి కట్టినట్టుగా చెప్పాడు. ఇటీవల వర్షిణి ఒక ఛానల్లో కూర్చొని మాట్లాడుతూ ఎన్నో విషయాలు చెప్పుకొచ్చింది. తల్లిదండ్రుల సమక్షంలో ఒకసారి తాళి కట్టాడని, అంతకుముందు దేవాలయంలో మరోసారి తాళి కట్టాడని, ఇప్పటికే తనకు మెడలో రెండుసార్లు తాళి కట్టినట్టు ఆమె స్వయంగా చెప్పింది. శ్రీనివాస్ కూడా మాట్లాడుతూ మరోసారి కూడా తను వివాహం చేసుకుంటానంటే ఈసారి గ్రాండ్గా వైభవంగా వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీనివాస్ చెప్పినట్టుగానే ఇలా ఆమెను మూడోసారి పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరూ కలిసి మరోసారి పార్వతీ పరమేశ్వరులకు జన్మిస్తాం, త్వరలోనే తాను శ్రీవర్షిని తీసుకుని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని సొంత గ్రామానికి వస్తానని చెప్పాడు. వర్షిణితోనే కలిసి ఉంటాను, కాపురం చేస్తాను, ఇద్దరూ కలిసి పిల్లల్ని కూడా కంటామంటూ కూడా చెప్తున్నాడు ఈ అఘోరి. ఇప్పటికే అఘోరి శ్రీనివాస్పై ఎన్నో రకాల ఆరోపణలు వస్తున్నాయి. ఓ పక్క వర్షిణి తల్లిదండ్రులు తమ కుమార్తెని వశీకరణంతో లొంగ తీసుకుని ఈ రకంగా చేస్తున్నాడని, ఆమెను మోసం చేసి వివాహం చేసుకున్నాడంటూ ఆరోపిస్తున్నారు. ఓ పక్క వారు ఆరోపణలు చేస్తుంటే ఆమె మాత్రం అఘోరియే తనకు కావాలంటూ వెళ్ళిపోతోంది ఇంటికి తీసుకువచ్చిన. ఇక మరో యువత కూడా ఇప్పుడు తెర మీదకు వచ్చింది. కరీంనగర్కు చెందిన రాధ అనే యువత కూడా అఘోరి భార్య అంటూ మీడియా ముందుకు వచ్చింది. తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి మాయ మాటలు చెప్పాడని మీడియా ముందు ఆమె ఆరోపణ చేస్తోంది. అయితే ఈ ఆరోపణలపై అఘోరి స్పందించింది. తాను ఇప్పటివరకు ఎవరిని పెళ్లి చేసుకోలేదని, తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ ఫైర్ అయింది. అసలు తాను తాళి కట్టాను అనడానికి ఏదైనా రుజువు కావాలి కదా, ఆ ఆడియో రికార్డు కూడా బయట పెట్టాలంటూ డిమాండ్ చేసింది. గత ఏడాది జనవరి ఒకటిన తనను పెళ్లాడాడని రాధ అనే అమ్మాయి చెప్తోంది. తన మెడలో వెండి తాళి కట్టాడని, అయితే రీసెంట్గా ఇంటికి వచ్చి తన తాళి తనకిచ్చేయమని గొడవ చేసి ఆ వెండి తాళి తీసుకువెళ్ళిపోయాడని చెప్తోంది ఆ అమ్మాయి. పదిహేను రోజుల క్రితం వర్షిణి గురించి తాను టీవీలో చూశానని, ఎవరు ఆమె అని అఘోరిని అడిగితే వర్షిణి తనకు కూతురు లాంటిదని, తాను ఆమెకు గురువునని అఘోరి చెప్పాడట. అయితే నాలుగు రోజుల క్రితం వర్షిణిని అఘోరి పెళ్లి చేసుకున్నాడనే మ్యాటర్ తెలిసి ఫోన్ చేస్తుంటే కాల్ లిఫ్ట్ చేయట్లేదని, తన నెంబర్ బ్లాక్ చేశాడని రాధ అనే అమ్మాయి ఆరోపిస్తోంది ఈ అఘోరిపై. అంతేకాదు, అఘోరి తనకు పంపించిన వాయిస్ మెసేజ్లను కూడా చూపిస్తోంది రాధ. ఆడియోలో అఘోరి రాధపై ఎంతో ప్రేమ చూపించాడు. నువ్వు నాకు కావాలని, నీకు నేను మెడలో తాళి కడతానని, గుండెల్లో నాకు చాలా పెయిన్ ఉందనే విషయాన్ని కూడా చెప్పాడు. జీవితాంతం కలిసి ఒకే ఇంట్లో ఉండాలనే కోరిక ఉందనే విషయాన్ని కూడా చెప్పాడు. ఇక రాధ అనే యువతి అఘోరి తనని మోసం చేశాడని, ఇలా చాలామంది మహిళల్ని మోసం చేస్తున్నాడని శిక్షించాలనే విషయాన్ని తెలియజేస్తూ మహిళా కమిషన్కి ఫిర్యాదు చేయబోతోంది. కరీంనగర్ పోలీసులు కూడా ఫిర్యాదు చేయడానికి సిద్ధమవుతోంది. మొత్తానికి అఘోరి వర్షిణిని మరోసారి వివాహం చేసుకోవడం ఇప్పుడు సంచలనంగా మారింది.